ఎక్కడ నుంచి డెవలప్ అవుతుంది వాటర్, ఎక్కడ స్టాగ్నేట్ అవుతుంది, ఎందుకు డైవర్ట్? పట్టుకోండి. శానిటేషన్ ఉందా లేదా ఊర్లో? ముందు వచ్చి విజిట్ చేయండి. అంతా మెన్ ఒక పది మంది మెన్ తీసుకురండి, ట్రాక్టర్ తీసుకురండి, ఈ చెత్త అంతా ఎత్తండి ఇదంతా. కాలనీ కింద భాగం ఏదైతే ఉందో తరచుగా ఇది మూడోసారి ఇదే ఇష్యూ అయింది. పైన వంక వచ్చింది, నీళ్లు అక్కడ చెత్త అంతా వేయడం వల్ల ఆ నీళ్లు అక్కడ స్టాగ్నేట్ అయిన ఒక్కసారి ఇల్లు ఇళ్ళలో నీళ్లు దూరిపోతా ఉంది. ఇది శానిటేషన్ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు కానీ టౌన్ కి సంబంధించిన వాళ్ళు కానీ బాధ్యతగా పని చేయకపోతే సస్పెన్షన్ తప్ప వేరేది ఏమి ఉండదు. అధికారులు తమంతు తమ బాధ్యతగా ఉండాలా. ఊరికే ఏదో ఐవాష్కి ఏదో కళ్ళు తుడిచేదానికి ఉద్యోగాలు చేస్తే అదంతా వినే పరిస్థితుల్లో నేను ఉండను. అర్థమైందా? ఒక్కసారి ఏదో నేను గమనున్నా, రెండు సార్లు, మూడో సార్లు మళ్ళీ నీళ్ళు ఇక్కడ రావడం. మున్సిపల్ వ్యవస్థలో ఉన్న శానిటేషన్ కానీ, ఇంజనీరింగ్ అలైన్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్లో ఎక్కడ మిస్యూజ్ అయిందో ఆ కాలువలో చుట్టుపక్కల గోల్డ్ అన్ని తీసేయమని చెప్పాను. తీసేది పూర్తి స్థాయిగా ఏ ఒక్క ఇష్యూ పైన ఒక్కసారి ఏదైనా కంప్లైంట్ వస్తే రెండోసారి అది రిపీట్ కాకూడదు. ఆ విధంగా పనిచేయాలి. ఊరికే ఏదో వచ్చినాం పోయినాం చూసినామంటే అదంతా కుదరదు. అందుకోసం సంబంధిత మున్సిపల్ శాఖ శానిటేషన్కి, టౌన్ ప్లానింగ్కి, ఇంజనీరింగ్ సెక్షన్కి, అదే పంచాయతీకి సంబంధించిన సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి, అక్కడ ఉన్న ఇంజనీరింగ్ సెక్షన్కి అందరికీ రో అక్కడ రోడ్డు కూడా ఒకటి అవసరం ఉంది. సిమెంట్ రోడ్ తక్షణం వేయమని చెప్పినాను. ఎట్టి పరిస్థితుల్లో సకాలంలో అధికారులు స్పందించాలా. ఏదైతే పని ఉందో ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉన్నది. తహసీల్దార్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి అందరికీ చెప్పాము. వాళ్ళపైన క్రిమినల్ కేసు కూడా కట్టుకుంటాం.
అన్న, ఇప్పుడు ఇప్పటికే అయిండే ఎన్క్రోచ్మెంట్లు ఏమన్నా క్లియర్ చేస్తారా?
ఎందుకంటే ఏ ఎంక్రోచ్మెంట్ క్లియర్ అయ్యింది. కాలువ ఎంత ఉందో ఆ కాలువ దాని కొలతల ప్రకారం యథావిధిగా అన్ని ఇళ్ళు ఏమైనా ఎన్క్రోచ్ చేసి తీసేయాలి. వేరే నో అదర్.